మత్స్యకార సంక్షేమ సమితి యొక్క నియమం ఏంటంటే తీర ప్రాంత సంరక్షణ మనందరి బాధ్యత. ఈ యొక్క ఈ యొక్క నినాదంతో గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా తీర ప్రాంత గ్రామాల్లో అనేక కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క పర్యావరణ దినోత్సవాన్ని కూడా ఈ యొక్క పర్యావరణ దినోత్సవాన్ని కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ఇన్కాయిస్ వారి సంస్థతోటి ఆర్థిక సహకారంతో మత్స్యకార అనేక రాష్ట్రంలో నలభై ఐదు బీచ్లో ఈరోజు ఒక్క ఈరోజు ఎనిమిది గంటల నుంచి ప్రతి ఒక్క బీచ్లో ఈ యొక్క beach cleaning day, coastal cleaning day సందర్భంగా మన తీర ప్రాంతాన్ని, మన బీచ్ల్ని మనమే శుభ్రం చేసుకోవాలనే కాన్సెప్ట్ తోటి మన గ్రామాల్లోని కాపులు పెద్దలతోటి మరియు సర్పంచులు, మన అధికారులు ఈ యొక్క కార్యక్రమానికి ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారు మరియు మెరైన్ డిపార్ట్మెంట్ వారు మరియు సాగర్ మిత్ర అలాగా మన మత్స్యశాఖ అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు. వారి సహకారంతో మన తీర ప్రాంతాన్ని మనం శుభ్రం చేసుకోవాలన్న కాన్సెప్ట్ మన అందరిలో. ఓకే.
ఈరోజు స్వచ్ఛ సాగర్ సురక్ష సాగర్ అనే కార్యక్రమం సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్ ఇన్కాయిస్ డిపార్ట్మెంట్ వారితోటి లోకల్లో ఉన్నటువంటి మత్స్యకార సంక్షేమ సమితి వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం చెత్త ఏరే కార్యక్రమం, బీచ్ క్లీనింగ్ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఇప్పుడు వరకు ఒక హాఫ్ కిలోమీటర్ని కంప్లీట్గా క్లీన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం వల్ల ఈ తీరంలో ఉన్నటువంటి పొల్యూషన్ ఏదైతే ఉందో, మనకి తీరంలో పొల్యూషన్ వల్ల ఏదైతే మనకి మత్స్య సంపద నశించిపోతుందో, అదేవిధంగా మనకి ఈ సముద్ర తాబేళ్ల ఉత్పత్తి కూడా గణనీయంగా తగ్గిపోవటం, ఈ ఈ యొక్క పొల్యూషన్ వల్ల తగ్గిపోవటం ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఏర్పాటు చేసినందుకు మత్స్య మన ఇన్కాయస్ వారికి మరియు మత్స్యకార సంక్షేమ సమితి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవడం జరుగుతుందండి. అదేవిధంగా ఈ కార్యక్రమం వల్ల ప్రతి సంవత్సరం ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ కార్యక్రమం జరుపుకునే వల్ల మన గ్రామము మన స్వచ్ఛ కార్యక్రమం అనేది విజయవంతంగా చేయడం జరుగుతుందండి. ఇది.